సార్, ఒక కమిటీ లాగా వేస్తే బాగుంటుంది.
ఏ కమిటీ వద్దు. కమిటీ వస్తే మీరు వేస్తే ఏం చేస్తారంటే అక్కడి నుంచి చెడగొట్టుకుంటారు.
లోకల్ కమిటీ మెయింటెనెన్స్ ఉండాలి.
ఒక కమర్షియలైజేషన్ కూడా చేసి కొద్దిగా ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేసి కమిటీ ఈవెంట్స్ చేసి మీరు అడ్వైజరీగా ఉండండి, కానీ మీరు ఆపరేషన్ అంటే ఫినిష్ అయిపోతుంది. I seen in my life all projects, construction of project is important, maintenance and operation is very very important. Otherwise it will be within 4 నెలల్లో మీరు మీకు చేతులకు అప్పచెప్తే ఇది మళ్ళీ పందుల దొడ్డి అవుతుంది. నేను I seen in my life.
3 years 3 years O&M DPR include చేసాం సార్.
ఇది కూడా కాకుండా ఆపరేషనల్ మేనేజ్మెంట్ కూడా దీన్ని బెస్ట్ సెంటర్ కింద తయారు చేసి ఈవెంట్స్ తేవడం, కండక్ట్ చేయడం, మెయింటైన్ చేయడం, అందరికీ ఫ్రీగా ఉండాలా, కొంత కమర్షియలైజేషన్ కూడా చేసి అవసరమైతే గ్రాంట్ ఇచ్చి వాళ్ళు మెయింటైన్ చేయాలి. వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ అయితే
ఓకే.
లేకుంటే మాత్రం ఇది చాలా మెయింటెనెన్స్ కావు.